విశాఖలో జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. ఎంవివి సిటీ, మధురవాడ, ఆనందపురం మీదుగా యాత్ర సాగనుంది. సాయంత్రం చెల్లూరు దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రసంగించనున్నారు. క్యాంపు దగ్గరకు ఆయన్ని కలిసేందుకు చాలా మంది రావడంతో వారందరినీ కూడా జగన్ మాట్లాడారు. మధురవాడ స్థానికుల కష్టాలు తెలుసుకుంటున్నారు జగన్. ప్రతిరోజు క్యాంప్ సైట్ దగ్గరకు సీఎం ని కలిసేందుకు భారీగా అభిమానులు, స్థానికులు తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఆయన బస చేసిన క్యాంప్ దగ్గరికి అనేక మంది రావడంతో వారి దగ్గర నుండి అర్జీలు, వినతి పత్రాలు స్వీకరించారు. సాయం కోరి వచ్చే వారి నుండి అర్జీలు స్వీకరిస్తున్నారు సీఎం. వారితో ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. కొద్దిసేపటి క్రితమే విశాఖలో సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆయన్ని కలిసేందుకు పెద్ద సంఖ్యలో స్థానికులు చేరుకున్నారు. వాళ్ళ సమస్యలను వివరిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. వారి కష్ట సుఖాలు అడిగి తెలుసుకుంటున్నారు ముఖ్యమంత్రి. వాళ్ళు తీసుకొచ్చిన అర్జీలని చదువుతున్నారు, ఆ వినతి పత్రాలని స్వీకరిస్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ప్రతిరోజు కూడా క్యాంప్ సైట్ కి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. అంతకుముందు క్యాంప్ సైట్ కి ఆయన బస చేసిన ప్రాంతానికి కూడా స్థానికులు చేరుకోవడంతో వాళ్లతో కూడా మాట్లాడారు. ఇప్పుడు కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాము. బస్సు యాత్రలో భాగంగా అక్కడికి చేరుకున్న వాళ్ళందరితో కూడా ప్రజల సమస్యల్ని, వాళ్ళు తీసుకొచ్చిన అర్జీలని చదివి వాళ్ళకి మేము అభయం ఇస్తాము, మేము అండగా ఉంటాము అని, మా ప్రభుత్వం అండగా ఉంటుంది అని భరోసా కల్పిస్తున్నారు సీఎం జగన్.
పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు, పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.